హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కొత్త అర్నింగ్ అప్లికేషన్తో మీ ముందుకు వచ్చాను. అప్లికేషన్ పేరు Larsen and Toubro. Application launching date ఇరవై ఏడు మార్చి రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ అప్లికేషన్ గురించి ఒక రివ్యూ ఇవ్వమని ఫ్రెండ్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ ఎన్ని రోజులు వర్క్ చేస్తుంది, ఇది షార్ట్ టర్మా లాంగ్ టర్మా, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా, విత్డ్రాల్స్ ఇస్తున్నారా లేదా, ఇందులో ఎంతవరకు రిస్క్ ఉంటుంది, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాగిన్ అవగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఫాలో నో మీద క్లిక్ చేసినట్లయితే వీళ్ళ అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్తుంది. లాగిన్ అవగానే అప్లికేషన్ ఇంటర్ఫేస్ అయితే ఇట్లా ఉంటుందండి. వీడియో డిస్క్లైమర్, ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే చేస్తున్నాను, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కాదు, ప్రమోషన్ పర్పస్ కూడా కాదు. ఇందులో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కంపెనీ వాళ్ళు ఎటువంటి అర్నింగ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి రిలీజ్ చేయరు. కొంతమంది స్కామర్లు ఇలాంటి టాప్ కంపెనీస్ పేర్లు తీసుకొని ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్ మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి అప్లికేషన్స్ గురించి కొంతమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ కంపెనీ వాళ్ళే ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్ లాంచ్ చేశారనుకొని ఇన్వెస్ట్మెంట్లు చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే ఇలాంటి కంపెనీల పేర్లు పాడు చేయడానికి మాత్రమే కొంతమంది స్కామర్లు ఇలాంటి డమ్మీ అప్లికేషన్స్ మార్కెట్లోకి రిలీజ్ చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి అప్లికేషన్స్ గురించి తెలియని వాళ్ళు దయచేసి వీటి జోలికి రాకండి, వీటిలో ఇన్వెస్ట్మెంట్లు చేసి మీ మనీ లాస్ అవ్వకండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. కస్టమర్ సర్వీస్ మీద క్లిక్ చేస్తున్నాను. కస్టమర్ సర్వీస్ మీద క్లిక్ చేయగానే ఇలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడండి, మీ డిపాజిట్స్ ఏమన్నా రిసీవ్ అవ్వకపోతే ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఒక ఫామ్ అయితే ఇస్తారనమాట. ఆ ఫామ్ని మీరు ఫిలప్ చేయండి. ఇది వాళ్ళ అఫీషియల్ టెలిగ్రామ్ ఛానల్ అనమాట. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఇది వచ్చేసరికి కస్టమర్ సర్వీస్ అనమాట. ఇక్కడ మీరు మెసేజ్ చేసినట్లయితే వాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. టాస్క్ మీద క్లిక్ చేస్తున్నాను. టాస్క్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. లక్కీ స్పిన్ గురించి అయితే చెప్తాను. మీ రిఫరల్ లింక్ నుండి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీరు ఈ లక్కీ స్పిన్లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. అంతేకాకుండా ఇందులో మీరు ప్లాన్స్ బై చేసినట్లయితే కూడా మీరు ఈ లక్కీ స్పిన్లో అయితే మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. టాస్క్ గురించి మాట్లాడుకుందాం. మీ రిఫరల్ లింక్ నుండి ఒక ఐదుగురు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు నూట ఎనభై ఎనిమిది రూపాయలు రావడం జరుగుతుంది. పది మంది ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఐదు వందల పద్దెనిమిది రూపాయలు మీకు రివార్డుగా రావడం జరుగుతుందన్నమాట. సో ఇది టాస్క్లు మీరు ఫినిష్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు రిఫరల్ చేసుకొని. క్లబ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లబ్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. పబ్లిష్ మీద క్లిక్ చేస్తున్నాను. పబ్లిష్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. దీని గురించి చెప్పాలంటే మీరు ఇందులో విత్డ్రాల్స్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్, అలాగే మీ బ్యాంక్లో క్రెడిట్ అయిన తర్వాత వచ్చే ఎస్ఎంఎస్ని ఆ రెండు స్క్రీన్ షాట్లు తీసుకొని మీరు ఇక్కడ అప్లోడ్ అయితే చేయాలండి. ఇక్కడ మీకు నచ్చిన కామెంట్ ఏదన్నా పెట్టొచ్చు. రెండు అప్లోడ్ చేసేసి మీరు పబ్లిష్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇందులో రివార్డ్ కూడా రావడం జరుగుతుంది. అకౌంట్ మీద క్లిక్ చేస్తున్నాను. అకౌంట్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. కాపీ మీద క్లిక్ చేసినట్లయితే ఈ లింక్ కాపీ అవుతుంది. ఇది వచ్చి మీ రిఫరల్ లింక్ అనమాట. మీ రిఫరల్ లింక్ నుండి మీరు ప్రమోషన్ చేసుకున్నట్లయితే మీకు ఇందులో త్రీ లెవెల్స్లో మీకు కమిషన్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో ముందుగా మీరు సైన్ అప్ అవగానే మీకు నలభై రూపాయలు సైన్ అప్ బోనస్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి మీరు విత్డ్రాల్స్ అయితే చేసుకోవచ్చు. మినిమం విత్డ్రాల్ రెండు వందల రూపాయలు. My orders అంటే మీరు తీసుకున్న ప్లాన్ యొక్క వివరాలు అయితే ఉంటాయి. బ్యాంక్ కార్డ్, ఇక్కడ నుంచి మీ బ్యాంక్ అకౌంట్ని అయితే ఓపెన్ చేసుకోవచ్చు.
టీమ్, మీ రిఫరల్ లింక్ నుండి ఎంతమంది జాయిన్ అనేది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు వచ్చిన రివార్డ్స్ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలాగే మీ బ్యాలెన్స్ కానీ, రీఛార్జ్ రివార్డు, విత్డ్రావల్స్ రికార్డు ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. విఐపి సెక్షన్, దీని గురించి మీరు ముందుగా తెలుసుకోవాలన్నమాట. ఇందులో మీరు ముందుగా రిజిస్టర్ అవగానే మీరు విఐపి జీరోలో అయితే ఉంటారనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే V I P one, V I P two, V I P త్రీని ఇచ్చారు కదా, దీని గురించి మీరు క్లారిటీగా ముందుగా తెలుసుకోవాలన్నమాట. విఐపి వన్కి ఎలిజిబుల్ అవ్వాలంటే మీరు మూడు వందల నలభై రూపాయలు మీరు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారనమాట. సో విఐపి వన్కి ఎలిజిబుల్ అయిన తర్వాత మీరు విఐపి ప్రోడక్ట్లో మీరు విఐపి వన్ ప్లాన్ కొనొచ్చు. అలాగే టైం లిమిట్లో మీరు విఐపి వన్ ప్లాన్ కొనొచ్చు అనమాట. విఐపి టూకి ఎలిజిబుల్ అవ్వాలంటే మీరు ఎనిమిది వందల తొంభై రూపాయలు మీరు లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలి. సో అలా ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీరు విఐపి టూకి ఎలిజిబుల్ అవుతారనమాట. సో the VIP ప్రోడక్ట్లో మీరు విఐపి టూ ప్లాన్ కొనొచ్చు. అలాగే టైం లిమిట్లో మీరు విఐపి టూ ప్లాన్ కొనొచ్చు అనమాట. ఇది విఐపి త్రీ. విఐపి త్రీకి ఎలిజిబుల్ అవ్వాలంటే పదిహేడు వందల యాభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే విఐపి త్రీకి ఎలిజిబుల్ అవుతారు. అప్పుడు మీరు విఐపి ప్రోడక్ట్లో మీరు విఐపి త్రీ ప్లాన్ కొనొచ్చు. టైం లిమిట్లోకి వెళ్ళి మీరు విఐపి త్రీ ప్లాన్ కొనొచ్చు. ఇట్లా మీకు టోటల్గా ఎయిట్ లెవెల్స్ వరకు అయితే ఇచ్చారనమాట. ఇందులో మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవ్వకుండా విఐపి ప్రోడక్ట్లోను అలాగే టైం లిమిట్లోనూ మీరు ఎటువంటి ప్రోడక్ట్ కొనలేరండి. మీరు ముందుగా మీరు లాంగ్ టర్మ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితేనే మీరు ఆ మిగతా రెండు ప్రోడక్ట్స్లోకి వెళ్ళి మీరు ప్లాన్స్ కొనడానికి అవుతుందన్నమాట. హెల్ప్ సెంటర్, సెట్టింగ్స్, సెట్టింగ్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సెట్టింగ్స్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు ఏదన్నా నచ్చిన పేరు ఒకటి పెట్టుకోండి. ఇక్కడ మీ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. మీరు లాగిన్ పాస్వర్డ్ మీరు చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడ మీరు చేంజ్ చేసుకోవచ్చు. మీ ట్రేడ్ పాస్వర్డ్ ఇక్కడ నుంచి మీరు క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో సేవ్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయండి, సేవ్ అవుతుంది. ప్రతిసారి కూడా మీరు లింక్ త్రూ ఓపెన్ చేసినట్లయితే లాగౌట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ ఈ అప్లికేషన్ మీరు యాప్ లాగా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ముందుగా అది ఏపీకే ఫైలా కాదా చూసుకోండి. ఏపీకే ఫైల్స్ అయితే మాత్రం ఫోన్లో ఇన్స్టాల్ చేయకండి, ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇన్వెస్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇన్వెస్ట్ మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే మూడు సిరీస్లుగా ఇచ్చారు: long term, V I P, time limited. So ఇలా మూడు సిరీస్లుగా ఇచ్చారనమాట. ఇందులో ముందుగా మనం లాంగ్ టర్మ్ గురించి అయితే మాట్లాడుకుందాం. లాంగ్ టర్మ్లో ఫస్ట్ ప్లాను మూడు వందల నలభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ వచ్చి యాభై రెండు రోజులు ఇచ్చారు. యాభై రెండు రోజులు కానీ మీకు పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు రావడం జరుగుతుందని చెప్తున్నారు. అయితే ఈ ప్లాన్ని మీరు పదిసార్లు కొనవచ్చు అని చెప్తున్నారు. ఇందులో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్లాన్ తీసుకోవటం వల్ల మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారన్నమాట.
ఈ ఈ ప్లాన్ తీసుకుంటే మీరు విఐపి టూకి ఎలిజిబుల్ అవుతారు. ఇది విఐపి త్రీకి అనమాట. ఇప్పుడు ఇందులో అందరికీ ఉండే డౌట్ ఏంట్రా అంటే మూడు వందల నలభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు మనం విత్డ్రా చేసుకోవచ్చా ఇమీడియట్లీగా? ఇదే అందరికీ డౌట్ ఉంటుంది. సో దాని గురించి నేను క్లారిటీగా చెప్తాను. లాంగ్ టర్మ్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మీరు డైలీ విత్డ్రాల్స్ చేయలేరనమాట. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ప్లాన్ గడువు పూర్తయిన తర్వాతే మీరు ఈ మొత్తాన్ని విత్డ్రా చేయడానికి అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అప్పటి వరకు ఈ అప్లికేషను యాభై రెండు రోజులు వర్క్ చేయదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే యాభై రెండు రోజులు అప్లికేషన్ వర్క్ చేసిద్దేమో, ఆ తర్వాత ఈ అమౌంట్ విత్డ్రా పెట్టుకోవచ్చు అని అనుకుంటారు. పొరపాటును కూడా అలా అనుకోవద్దండి. యాభై రెండు రోజులు అప్లికేషన్ వర్క్ చేయదు, ఈ అమౌంట్ మీకు రాదు. కేవలం ఈ ప్లాన్ తీసుకోవటం వల్ల మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారు. విఐపి వన్కి ఎలిజిబుల్ అయితే ఈ విఐపి ప్రోడక్ట్లో మీరు విఐపి వన్ ప్లాన్ కొనవచ్చు. లిమిటెడ్ టైంలో మీరు విఐపి వన్ ప్లాన్ కొనవచ్చు అనమాట. రెండో ప్లాను ఇది విఐపి టూ వాళ్ళకండి. ఎనిమిది వందల తొంభై రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు ఆరు వందల ముప్పై ఒక్క రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ యాభై రెండు రోజులు ఇచ్చారు. యాభై రెండు రోజులు కానీ మీకు ముప్పై రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు రావడం జరుగుతుంది అంటున్నారు. ఈ ప్లాన్ కూడా మీరు పదిసార్లు కొనొచ్చు అంటున్నారు. మీకు మళ్ళీ చెప్తున్నాను, లాంగ్ టర్మ్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మీకు డైలీ విత్డ్రాల్స్ రావు. ప్లాన్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ మొత్తాన్ని విత్డ్రా చేయడానికి అవుతుంది. అండ్ ఇంకొక విషయం, ముందుగా యాభై రెండు రోజులు అప్లికేషన్ వర్క్ చేయదు. కేవలం ఇందులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే విఐపి టూకి ఎలిజిబుల్ అవుతారనమాట. సో విఐపి టూకి ఎలిజిబుల్ అయితే మీకు వచ్చే బెనిఫిట్ ఏంటి? విఐపిలో మీరు విఐపి టూ ప్లాను కొనవచ్చు అనమాట. సో ఇందులో వచ్చేసరికి కూడా మీరు విఐపి టూ ప్లాను కొనవచ్చు. అంతకు మించి మీకు బెనిఫిట్ అయితే ఈ లాంగ్ టర్మ్లో అయితే రాదనమాట. విఐపి మీద క్లిక్ చేస్తున్నాను. విఐపి మీద క్లిక్ చేయగానే ఎలా అయితే ఓపెన్ అవుతుందండి. ఇందులో ఫస్ట్ ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. వంద రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే డైలీ మీకు రెండు వందల రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ వచ్చి ఒక డే ఇచ్చారనమాట. ఈ ప్లాన్ మీరు ఒక్కసారి మాత్రమే పర్చేస్ చేయడానికి అవుతుంది. వంద రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ వ్యాలెట్లోకి రెండు వందల రూపాయలు అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది అనమాట. మీరు ఇమీడియట్లీగా విత్డ్రా అయితే పెట్టుకోవచ్చు. ఈ విఐపిలో కానీ లిమిటెడ్లో కానీ డైరెక్ట్గా వచ్చి ప్లాన్స్ కొనడానికి లేదండి. ఫస్ట్ ఇందులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి ఉండాలి. చేస్తేనే మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అవుతారు, అలాగే విఐపి టూకి ఎలిజిబుల్ అవుతారు, విఐపి త్రీకి ఎలిజిబుల్ అవుతారు అనమాట. ఆ తర్వాతే మీరు ఈ విఐపిలో కానీ టైం లిమిటెడ్లో కానీ మీరు పర్చేస్ చేయడానికి అవుతుంది అనమాట ప్లాన్స్. ఇది వచ్చి విఐపి టూ వాళ్ళకి అనమాట. రెండు వందల పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీకు డైలీ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ వచ్చి వన్ డే ఇచ్చారనమాట. అంటే రెండు వందల పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీ వ్యాలెట్లోకి ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు యాడ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఇమీడియట్లీగా విత్డ్రా పెట్టుకోవచ్చు అనమాట. ఇది విఐపి టూ వాళ్ళకి అనమాట. టైం లిమిటెడ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇలా అయితే ఓపెన్ అవుతుంది.
పదిహేను వందల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే డైలీ మీకు వెయ్యి నూట ఇరవై ఐదు రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ప్లాన్ పీరియడ్ యాభై రోజులు ఇచ్చారు. యాభై రోజులకు కానీ మీకు యాభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఈ ప్లాన్ మీరు పది సార్లు పర్చేస్ చేయొచ్చు. ఇది విఐపి వన్ వాళ్ళకి అనమాట. కింద ఉన్న ప్లాన్స్ అన్నీ కూడా విఐపి వన్ వాళ్ళకి ఇచ్చారండి. ఇప్పుడు ఈ టైం లిమిటెడ్లో డైలీ విత్డ్రాల్స్ ఇస్తారా లేదా? డైలీ విత్డ్రాల్స్ అయితే ఇందులో ఇవ్వరండి. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ప్లాన్ గడువు పూర్తయిన తర్వాతే ఈ మొత్తాన్ని మీరు విత్డ్రా చేయటానికి అయితే అవుతుంది. ఒక్కొక్కసారి మీకు క్లారిటీగా చెప్తాను. లాంగ్ టర్మ్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మీకు డైలీ విత్డ్రాల్స్ అయితే రావండి. కేవలం మీరు విఐపి వన్కి ఎలిజిబుల్, విఐపి టూకి ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. విఐపిలో మీరు విఐపి వన్కి ఎలిజిబుల్ అయితే విఐపి వన్ ప్లాన్ తీసుకోండి, విఐపి టూకి ఎలిజిబుల్ అయితే విఐపి టూ ప్లాన్ తీసుకోండి. మీరు డైలీ విత్డ్రాల్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. టైం లిమిట్లో మీరు ఏ ప్లాన్ తీసుకున్నా కూడా మీకు డైలీ విత్డ్రాల్స్ అయితే రావండి. టైం లిమిట్లో ఇప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడం చాలా మంచిది. ఎందుకంటే అప్లికేషన్ యాభై రోజులు అయితే వర్క్ చేయదు. పొరపాటును కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి చేయకండి, చేస్తే లాస్ అవుతారనమాట. ఇందులో ప్లాన్స్ అప్గ్రేడ్ చేస్తూ ఉంటారండి. అప్గ్రేడ్ చేసిన ప్లాన్స్ నేను టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ గురించి, ఇందులో ప్లాన్స్ గురించి అంతా నేను మీకు క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు కస్టమర్ కేర్ని కాంటాక్ట్ చేయండి. దయచేసి ఇక్కడ నుంచి వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేసి మీరు ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని మీ మనీ లాస్ అయితే నా రెస్పాన్సిబుల్ కాదు, ముందుగా చెప్తున్నాను. పాయింట్ నెంబర్ వన్, ఇలాంటి అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. అది షార్ట్ టర్మ్ అయినా, లాంగ్ టర్మ్ అయినా, ఫిక్స్డ్ టైప్ అయినా సరే అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది. పాయింట్ నెంబర్ టూ, ఈ అప్లికేషన్ లాంగ్ టర్మా, షార్ట్ టర్మా, ఫిక్స్డ్ టైపా, ఫండ్ టైపా? ఈ అప్లికేషన్ వచ్చి ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్ అండి. ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్స్లో ఇప్పుడు కూడా అలా మూడు సిరీస్లుగా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో అయితే కొన్ని కొన్ని వాటిల్లో మీకు డైలీ విత్డ్రాల్స్ అయితే ఇవ్వరండి. ఇది మీరు ముందుగా తెలుసుకోవాలన్నమాట. ఈ అప్లికేషన్లో విత్డ్రాల్స్ ఇస్తున్నారా లేదా? ప్రస్తుతానికైతే ఈ అప్లికేషన్లో విత్డ్రాల్స్ అయితే ఇస్తున్నారండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఇప్పుడు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా నన్ను కొంతమంది అడుగుతూ ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇటువంటి అర్నింగ్ అప్లికేషన్స్లో నేను ఇన్వెస్ట్మెంట్ చేయమని ఎవరికి సలహా ఇవ్వనండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే అది మీ ఓన్ రిస్క్తో మీరు చేసుకోవచ్చు. ఇక ఈ అప్లికేషన్ ఎన్ని రోజులు వర్క్ చేస్తుంది? ఇలాంటి ఫిక్స్డ్ టైప్ అప్లికేషన్స్లో ఏంటంటే మీకు పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై, ఇరవై ఐదు రోజులు ఇలా వర్క్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ అప్లికేషన్ ఎన్ని రోజులు వర్క్ చేయొచ్చు? ఈ అప్లికేషన్ నేను అనుకోవటం ఒక ఇరవై రోజులు లేదా ఇరవై ఐదు రోజులు వర్క్ చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నానండి. ఒక్కొక్కసారి ముందుగా కూడా క్లోజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అందుకే నేనేం చెప్తూ ఉంటానంటే అర్నింగ్ అప్లికేషన్స్లో రిస్క్ ఉంటుంది, జాగ్రత్త అని. ఇలాంటి అప్లికేషన్స్ గురించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు దయచేసి వీటి జోలికి రాకండి. వీటిలో ఇన్వెస్ట్మెంట్లు చేసి మీ మనీ లాస్ అవ్వకండి. ఇక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, జై హింద్.